హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి యుగంధర్ రియల్ స్టోన్ రివర్ సైడ్ డ్రీమ్స్లో మనకి ఇవాళ ఈ వెంచర్ అయితే సేల్కి రావడం జరిగిందండి. DTCP and RERA approved project Peddapur Sangareddy జిల్లాలో అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మెదక్ డిస్టిక్. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఈ లొకేషన్ ప్రాక్సిమిటీ వచ్చేసరికి బైపాస్ కానించి 700 మీటర్లు అండి. రింగ్ రోడ్డుకి 2 కిలోమీటర్స్ మాత్రమే. సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ అని 8 కిలోమీటర్స్ దగ్గరలో ఉందండి. ముంబై హైవే కూడా 2.5 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. అవుటర్ రింగ్ రోడ్ మీద నుంచి మనకి చాలా దగ్గరగా రీజనల్ రింగ్ రోడ్ దగ్గరికి కనెక్ట్ అవుతా మన వెంచర్ అయితే పక్కనే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ 7 కిలోమీటర్ల దగ్గరలో ఉందండి. సంగారెడ్డి బస్ స్టాండ్ 6 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. గీతం యూనివర్సిటీ 18 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఐఐటి కండి అని చెప్పని 12 కిలోమీటర్లు అండి. తోషిబా కంపెనీ ఉంది కదా, 14 కిలోమీటర్లు. అవుటర్ రింగ్ రోడ్ కేవలం 25 కిలోమీటర్లు మాత్రమే. మియాపూర్ మెట్రో స్టేషన్ ఇక్కడ 42 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసరికి ఇది DTCP and RERA approved project అండి. 100 feet main road, 40 and 33 feet CC inner roads అనమాట. Compound wall and solar facility సౌకర్యం కూడా ఉంది. Entrance arch, underground drainage, electricity cabling మరియు అవెన్యూ ప్లాంటేషన్ విత్ ఫుట్పాత్తో మనకు అందజేయడం అయితే జరుగుతుంది. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా అవైలబుల్ ఉందండి. Water connection to every plot అనమాట. ప్రతి ప్లాట్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 1 ఎకర్లో పార్క్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. కిడ్స్ ప్లే ఏరియా కూడా సపరేట్గా అయితే ఉంటుంది. చుట్టూతా జాగింగ్ ట్రాక్ కూడా ఉంటుందండి. సీటింగ్ ఏరియాస్ కూడా ఉన్నాయి, elder seating areas, street lights, peaceful environment అండి. వాటర్ ఫెసిలిటీ మటుకు ఇబ్బంది అయితే లేదు. చూసారు కదండి. ప్రీ లాంచింగ్ ఆఫర్ వచ్చేసరికి కేవలం 18,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. తర్వాత అయితే మటుకు మనకి 19,999 రూపాయలకు మాత్రం అవైలబుల్ అయితే ఉంటుందండి. April 31st వరకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క బుకింగ్స్ని అయితే కనుక ముందుగానే బుక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కనుక డెవలప్ చేసి అయితే మనకి ఇవ్వటం అనేది చాలా లక్కీగా అనుకోవచ్చు. దీనికి తోడు 30 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారండి. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా ఇస్తారు. చూస్తున్నారు కదా ఎంత డెవలప్మెంట్ అయితే ఉందో. రోడ్స్ కానీ అన్నీ మొత్తం అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేయించుకోవడమే లేట్ అనమాట.
కస్టమర్ మేళా అయితే జరిగిందండి. చాలా బాగా డెవలప్ అయిందని చెప్పని అన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి 60% బుకింగ్స్ అయితే అయిపోవడం జరిగిందండి. 40% మాత్రమే ఉన్నాయి. మనకి అన్నిటికీ దగ్గరలో ఉంది. అన్నీ ఆ ప్రాజెక్ట్ హైలైట్స్ కానీ అసలు చాలా అద్భుతమైన ఆ వాతావరణం ఇవన్నీ చూసి వచ్చిన హాఫ్ డేలోనే వాళ్ళు అడ్వాన్స్డ్ అమౌంట్, టోకెన్ అమౌంట్ కట్టి బుక్ చేసుకోవడం అయితే జరిగిందండి. మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది కస్టమర్ మేళాలో. ఇక్కడో పార్ట్ జరుగుతుందండి, ఇంకొంచెం ముందు ఇంకో పార్ట్ జరుగుతుంది ఇందాక మీరు చూసిన ఏరియాలో. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. 8.4%తో SBI loan provide చేయడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you so much.